News four టీవీకి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. యూరియా నిల్వ చేసే గోడౌన్లను తనిఖీ చేసిన ఏలూరు జిల్లా ఎస్పీ. గుడివాడ మండలంలో యూరియా సరఫరాలపై ఆకస్మిక తనిఖీలు చేసిన కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఆధ్వర్యంలో భారీ సారథ్య యాత్ర. రైతాంగ అభ్యున్నతే ఎజెండాగా ముందుకు సాగుతున్నానన్న ఎమ్మెల్యే వెనిగండ్ల. మద్దైకుంట గ్రామంలోని జెడ్పీహెచ్ స్కూల్లో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో భేటీ కానున్న మంత్రి నారా లోకేష్. యూరియా నిల్వ చేసే గోడౌన్లను తనిఖీ చేసిన ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్. ఏలూరు జిల్లా S P K Pratap Sivakishore I P S Bhimadolu society godown, Lakshmi Ganapathi fertiliser గోడౌన్లను ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ తనిఖీలు రైతులకు సబ్సిడీపై సరఫరా చేసే యూరియా నిల్వ, పంపిణీ ప్రక్రియలో ఎలాంటి అవకతవకలు జరగకుండా నివారించడానికి అన్ని రకాలైన చర్యలు అధికారులు తీసుకున్నట్లు తెలిపారు.
భయంతో ముందే లోపల పెట్టుకున్నారు.
లేదు లేదండి, అంత పనేం లేదు సార్.
అదే కొంతమంది ముందు వచ్చి భయపడి లోపల పెట్టి ఎక్కువ ముందే పెట్టుకుని ఉంటారు. మామూలుగా ఒక బస్తా తీసుకునే వాళ్ళు నాలుగైదు బస్తాలు మళ్ళీ దొరకదేమో భయంతో
దొరకదేమో ఈ టాక్ ఈ మీడియా అక్కర్లేని హడావుడి చేసేస్తుంది కదా సార్, అందు గురించి కొంత కావాల్సింది.
వస్తుంది. కావాల్సినంత ఉంది కదా. నాకు చెప్తే తెలియదు, మీ పని చెప్తున్నాను.
అవేర్నెస్ అవేర్నెస్
జెండా అవసరం అంతా తీసుకుంటారు. ఇది తీసుకెళ్ళి వర్షం ఏదైనా పడితే పోదా? ఇది అట్లా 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 ఎవరెవరో కావాలని క్రియేట్ చేసేస్తారు. అది చూస్తే బాగా పెద్దగా బ్యానర్లు అన్ని మన ఫ్లెక్సీలు ఇప్పుడు దానిలో ఎన్ని ఫ్లెక్సీలు ఉంటాయి?
Attractive. Yes,
ఈ ఫ్లెక్సీలు కదా కావాలా?
it's new intervention, sir. Certainly, sir.
పెద్ద పెద్దది మంచిగా పెద్దది కనబడి తర్వాత ఎంత వస్తున్నాయి, రేపు వస్తాయా ఎల్లుండి వస్తాయా అది కూడా రాసుకుంటే వాళ్ళకి ఆదురుగా ఉండదు, మళ్ళీ ఒకసారి రావడం.
Sure. Yes sir. ఆ నంబర్ కూడా డిస్ప్లే చేస్తాను సార్, వన్ వన్.
గుడివాడ మండలం లింగవరంలో రైతు సేవా కేంద్రంలో ఆకస్మిక తనిఖీ చేసి యూరియా సరఫరాపై రైతులతో మాట్లాడిన కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ. జిల్లాల్లో యూరియా కొరత లేదని, రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ రైతులకు తెలిపారు. జిల్లా కలెక్టర్ గుడివాడ పట్టణం మండలంలోని మనగ్రోమోర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, రైతు సేవా కేంద్రాలను ఆకస్మిక తనిఖీలు చేసి యూరియా సరఫరా, పంపిణీ స్థితిగతులను విచారించారు.
జిల్లాలో యూరియాకి సంబంధించి క్షేత్రస్థాయిలో పర్యటించడం జరిగింది. గుడివాడలో ఈరోజు నెహ్రూ చౌక్ లో మన గ్రోమోర్ సెంటర్ కూడా చూడడం జరిగింది. సో వాస్తవంగా మన కృష్ణా జిల్లా వరకు అయితే గత సంవత్సరం ఆగస్ట్ నెల వరకు ఎంత సేల్ చేశాము అంటే ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్నులు లాస్ట్ ఇయర్ ఆగస్ట్ లో సేల్ చేసాము. అంతే ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్నులు ఈ సంవత్సరం కూడా సేల్ చేశాము. ఈ స్టాటిస్టిక్స్ ఎందుకు చెప్తున్నానంటే అసలు యూరియా కొరత ఉంది అనే భావన రైతులకి అవసరం లేదు. మేము సోయింగ్ సీజన్ బట్టి ఎంత ఎక్కడెక్కడ ఎంత యూరియా అవసరమో దాని గురించి ప్రణాళిక సిద్ధం చేసుకొని అక్కడికి యూరియా సరఫరా చేస్తున్నాము. ఆల్రెడీ ఇప్పుడు ఇంకా మనకు వేరే జిల్లాల నుంచి కూడా ఈ ఒక దాదాపు ఐదు వందల మెట్రిక్ టన్నుల యూరియాని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. దాంతో పాటు మనకు వేరే ఫర్టిలైజర్స్ కంపెనీస్ అన్ని కలిపి మళ్ళీ ఇంకా అదనంగా ఒక రెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల యూరియా ఇంకా మూడు నాలుగు రోజుల్లో వస్తుంది. ఇలాగే నిరంతరంగా యూరియా సరఫరా కొనసాగుతూ ఉంటుంది. సో రైతులు ఎవరు కూడా I mean ఆవేదన ఆందోళన చెందే అవసరం లేదు. ఖచ్చితంగా రైతులకి ఇబ్బంది లేనట్టు యూరియా సరఫరాని సెట్ చేస్తాము. సో మళ్ళీ యూరియా అనేది మనము ఎసెన్షియల్ కమాడిటీ కనుక దాన్ని ఆ అవసరానికన్నా మించి ఎవరైనా హోల్డ్ చేస్తే అది కూడా ప్రాబ్లం అవుతుంది. దాన్ని డైవర్షన్ చేసిన అది కూడా క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. దానికి కూడా ఆల్రెడీ మేము టీమ్స్ వేసి వెరిఫై చేయిస్తున్నాము. సో ఎక్కడా కూడా ఎవరు కూడా యూరియాని హోల్డ్ చేసేది కానీ డైవర్ట్ చేసేది కానీ చేసుకోవద్దండి. దానిపైన అయితే చాలా కఠినంగా వ్యవహరిస్తాము.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఆధ్వర్యంలో భారీ సారథ్య యాత్ర నిర్వహించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఆధ్వర్యంలో సారథ్య యాత్ర నిర్వహించారు. అనంతరం జిల్లా పరిషత్ కన్వెన్షన్ లో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి, నాదెండ్ల మోహన్, శేషు మాధవి తదితరులు పాల్గొన్నారు. గుడివాడ నియోజకవర్గంలో రైతాంగ అభ్యున్నతే ఎజెండాగా ముందుకు సాగుతున్నానని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. గుడివాడ నియోజకవర్గ పరిధిలోని రైతాంగ అభ్యున్నతే ఎజెండాగా ముందుకు సాగుతున్నానని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. రైతాంగ సమస్యలను పరిష్కరించడంలో అందరం కలిసి పనిచేద్దామని కూటమి నాయకత్వానికి ఆయన పిలుపునిచ్చారు. గుడ్లవల్లేరు మండలం పెంజేంద్ర వ్యవసాయ పరపతి సహకార సంఘాల నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమాలు గురువారం ఉదయం ఘనంగా జరిగింది. ముందుగా కార్యక్రమంలో పాల్గొన్నందుకు వచ్చిన ఎమ్మెల్యే రాముకు గ్రామ పొలిమేరలో కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. భారీ బైక్ ర్యాలీగా గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యేకు గ్రామస్తులు, రైతులు ఆత్మీయ స్వాగతం పలికారు.
ఏలూరు జిల్లా నూజివీడు మండలం ముద్దాయికుంట గ్రామంలోని జడ్పీహెచ్ స్కూల్లో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రధాన ఉపాధ్యాయులు దారపురెడ్డి భాస్కర్ రావు భారతరత్న, భారత మొదటి ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఉపాధ్యాయ లోకానికి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆదర్శప్రాయుడని, నేటి తరం ప్రతి ఉపాధ్యాయులు ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని ఉపాధ్యాయులకు తెలిపారు. ఒక దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మితమవుతోందని, అందుకు ఉపాధ్యాయుడు సూత్రధారి అని, ప్రతి విద్యార్థి ఉపాధ్యాయులు చెప్పిన విషయాలను అర్థం చేసుకుని బాగా చదువుకొని ఉన్నత స్థితికి వెళ్లాలని సూచించారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా తొమ్మిదవ తరగతి విద్యార్థులు పి అశ్విత, డి దేవి, స్నేహ, సత్యప్రణీత్, భరత్ తదితరులు ఉపాధ్యాయులు వేషధారణలో, స్వయం పరిపాలనలో ఆయా సబ్జెక్టుల పాఠ్యాంశాలు బోధించారు. ఈ కార్యక్రమానికి S M C chairman Errabala Sivaramakrishna, model primary school ప్రధాన ఉపాధ్యాయుడు యువరాజు, ఉపాధ్యాయులు నాగేంద్రరావు, నవ్య, శివనాగరాజు, టిడి భాస్కర్ జాన్సన్ తదితరులు పాల్గొని విద్యార్థుల సమక్షంలో ప్రధానోపాధ్యాయుల సేవలను కొనియాడి పాఠశాలను అభివృద్ధి పదంలో నడుపుతున్నారని భాస్కర్ రావుని శాల్వతో సత్కరించారు.
మొత్తం గర్వించదగిన భారతీయుడిగా పేరు పొందినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, ఆయన ఒక తత్వవేత్త, ఉపాధ్యాయుడు, ఉపరాష్ట్రపతి మరియు రాష్ట్రపతి, కలకత్తా విశ్వవిద్యాలయంలో పనిచేశారు. గురుభక్తిని ప్రదర్శించినటువంటి విద్యార్థి లోకానికి ఆదర్శ పురుషుడు మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు.
రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో మంత్రి నారా లోకేష్ భేటీ. ఈ రోజు రాత్రికి ఢిల్లీ చేరుకోనున్న మంత్రి నారా లోకేష్. లిక్కర్ స్కామ్ ఛార్జ్ షీట్లు జగన్ పేరు ఉన్న నేపథ్యంలో ఢిల్లీ పర్యటన ప్రాధాన్యత. ఏపీ రాజకీయాలపై, జగన్ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపై మోదీతో లోకేష్ చర్చించే అవకాశం. రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ రేపుతున్న లోకేష్ మోదీ భేటీ. ఈ భేటీ తరువాత ఏపీలో పలు కీలక పరిణామాలు జరిగే అవకాశం.